ఆయన పాదాలు వీపు మీద, శరీరం అంతా రక్త సిక్తమైపోయాది, తల మీద ముళ్ళ కిరీటం, రక్తధారలు. ప్రభువా, నిన్ను చూస్తున్నాను, ఎందుకు ఈ రీతిగా మీరు రక్తాన్ని చిందిస్తున్నారు అని అడిగితే, నీకోసమే, నువ్వు చేసిన పాపములను పూర్తిగా కడిగి నిన్ను పవిత్రపరచటానికి నీ కొరకే నేను సెలువు మీద వేలాడుతూ ఉన్నాను. హల్లెలూయా. ప్రభుని చూశారా? బైబిల్ చెప్తాది, నా వద్దకు నిన్ను చేర్చుకొంటిని, మీరు నన్ను చూచితిరా. నా కష్ట సమయాల్లో, నా నష్ట సమయాల్లో ఆయన్ను చూసినప్పుడు ఆయన నా కష్టాలు నష్టాలు తొలగించాడు. ఆయన తొలగించాడు. ఆయన నా అవమానాల్లో, నా నిందల్లో నేను ఆయన పాదాల చెంత చేరి ఆయన్ను చూసినప్పుడు ఆ నిందలు అవమానాలు తుడిచివేసి నన్ను చేయి పట్టి నడిపించాడు ఆయన. హల్లెలూయా. నడిపించువాడా పరలోకపు తండ్రి. అందుకంటున్నాడు, నన్ను చూచితిరా. ఏ పరిస్థితుల్లోనైనా నన్ను చూసిన వారిని నేను విడిచిపెట్టకుండా వారిని నేను విడిపిస్తాను. ప్రభు చెప్పిన మాట, బైబిల్లో ఒక మాట ఉంది, ఆయన ముఖమును చూసిన వారిని లజ్జ పడనివ్వడు, సిగ్గుపడనీయడు ఆయన. నా అవమానము, నా సిగ్గు, నా నింద అన్నింటినీ భరించాడు ఆయన. నాలో క్షమా హృదయం పెట్టాడు ఆయన, నాలో ప్రేమని పెట్టాడు ఆయన, నాలో తగ్గింపుని పెట్టాడు ఆయన, నాలో వినయాన్ని పెట్టాడు ఆయన, నాలో విధేయతని పెట్టాడు ఆయన. అందుకంటున్నాడు, గద్ద రెక్కల మీద మిమ్మల్ని మోసుకుని వచ్చాను, ఐగుప్తీయులకి ఏమి చేశానో చూసితేరా, నా దగ్గరికి నిన్ను చేర్చుకుంటుని, నన్ను చూచితిరా. హల్లెలూయా. నన్ను చూచితిరా. ప్రభుని చూస్తే నీకు అర్థమవుతుంది. ప్రభుని చూడకపోతే నీకు క్షమా గుణం ఉండదు. ప్రభుని చూడకపోతే నీకు ప్రేమ గుణం ఉండదు. ప్రభుని చూడకపోతే నీకు తగ్గింపు ఉండదు. ప్రభుని చూడకపోతే నీకు విధేయత ఉండదు. ప్రభుని చూడు, ఆయన సిలువలో వేలాడుతూ నీ కొరకు ఎంతగా విలపిస్తున్నాడు. దేవుడు నమ్మదగిన వాడు. హల్లెలూయా. నన్ను చూచితిరా అని చెప్పి 5వ వచనంలో ఈ రీతిగా అంటున్నాడు, కాగా మీరు నా మాట శ్రద్ధగా విని, మైక్ లేదమ్మా, కాగా మీరు నా మాట శ్రద్ధగా వినండి.
శ్రద్ధగా.
మీరు నన్ను చూశారు కదా, కాగా నా మాట శ్రద్ధగా వినండి. హల్లెలూయా. ప్రభుని చూసిన బిడ్డలతో ప్రభు అంటున్నాడు, కాగా మీరు నా మాట శ్రద్ధగా వినండి. హల్లెలూయా.
మేము చిన్నగా ఉంటాం, మాది పల్లెటూరు. మా నాయన వాళ్ళ అమ్మ దగ్గర నేను పడుకునేది. మా ఇల్లు చిన్నది. మా నాయన వాళ్ళమ్మ చిన్న మందిరంలో పడుకునేది. నేను అక్కడికి వెళ్ళేవాడిని. మాకు సాపలు లేవు, గోని సంచి ఉండేది. ఏదో ఒక దుప్పటి మా యవ్వ నేను ఇద్దరు కప్పుకునేవాళ్ళం. మా యవ్వ నేను ఇద్దరు కప్పుకొని పడుకునేవాళ్ళం. మా యవ్వన అనేవాడిని, అవ్వా ఎరా పడుకో. అది కాదవ్వా, నిద్ర రావట్లేదు. ఎందుకు రాలేదురా, కథ చెప్పవా అంటే ఆమె మొదలు పెడతా. అనగనగా ఒక రాజుకి 7 మంది కొడుకులు. నేను రే రే నిద్రపోతువా? నిద్రపో. కథ సగంలోనే నిద్రపోయినా. మీకు అర్థమైందా? మాట శ్రద్ధగా వింటే, మా యవ్వ మాట శ్రద్ధగా వింటే ప్రశాంతంగా నిద్రపోయినాను. మీరు కూడా అవ్వగారులు కథలు చెప్తా ఉంటే విన్నారు, శ్రద్ధగా విన్నారు, అవునా కాదా? శ్రద్ధగా విని నిద్రపోయి ఉంటారు. దేవుడు అంటాడు, నన్ను చూసితరా, నా మాట శ్రద్ధగా విను. నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల దేశంలో సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. నా మాట శ్రద్ధగా విని, హల్లెలూయా. స్వకీయ సంపాద్యము అంటే ఓన్ ప్రాపర్టీ, సొంత ఆస్తి. హల్లెలూయా. ఈ స్కూటర్ ఎవరిది? ప్రదీప్ అన్నది. నేను వేసుకొని పోతా. రే నోరు మూసుకొని ఆడిపెట్టు, వేసుకొని పోతా అన్నా. బుద్ధి ఎందంట్రా, నా స్కూటర్ నువ్వు తీసుకొని వెళ్తావేంద్రా అని అంటాడు. అక్కడికి వెళ్తాను, ఆడ ఓ స్కూటర్ ఉంది, కారు ఉంది, కారు ఎక్కి డ్రైవ్ చేస్తాను. కిట్టన్న వస్తాడు ఆడికి. ఏ ఎవరు నువ్వా? నా కారు ఎత్తుకొని పోతాను అని. అది కాదురా, ఎవరు నువ్వా? Madanapalle Rajasekhar. దిగు మొదట దిగు. ఎందుకు? నా కారు నాది. దయచేసి వినాలి. ప్రభుల వారు అంటారు, నా మాట విను, నా నిబంధనను గైకొనుకో. దేశంలో అనేక మంది జనులు ఉన్నారు, వారందరిలో నిన్ను స్వకీయ సంపాద్యముగా చేసుకుంటాను. నా సొంత మనిషిగా నిన్ను నేను సంపాదించుకుంటాను. హల్లెలూయా.
స్వకీయ సంపాద్యంగా నిన్ను చేసుకుంటాను. దేవునికి నీవు సొంత ఆస్తివైతే దేవునికి సంబంధించినవన్నీ నీకే. దేవునికి సంబంధించినవన్నీ నాకే, నాకే కాదు నాకు. ఎవరు అన్నారు నాకే అని? నాకేంటే అన్నం తిన్నాక అనని. అట్లా కాదు. నేను లండన్కి వెళ్ళినప్పుడు వాళ్ళని అడిగినారు నా మూతి చూసి, are you from India? Yes, I'm India. Which part of India? I'm Bengaluru. Bengaluru అంటే ఆమె అనింది, I know Bengaluru, okay I know Bengaluru అనింది ఆమె. అంటే నేను అన్నాను, I'm not staying in Bengaluru, very near to Bengaluru. ఓ అనింది ఆమె, ఇంగ్లీష్ ఆమె కదా. ఓ అనింది. నేను నాకు ఓ అనేది రాదు, వాళ్ళకు అలవాటు అది. ఎస్ అంటారు, మనం ఎస్ అంటాం. నో అంటారు వాళ్ళు, ఓ అంటారు, మనకు అవి రావు. అప్పటి నుండి అంటాది రాజా, నన్ను రాజా అంతో వాకి రావద్దు పెట్టి పిలుస్తాయి. Raja come here, you are from Bengaluru, yeah, which part of Bengaluru అని అడుగుతుంది. అయితే ఆ ప్రాంతంలో ఉన్న బెంగళూరు అనని ప్రభుల వారు అంటారు, నీవు నాకు స్వకీయ సంపాద్యం. నీ దేశంలో ఉన్న జనులందరూ దేవుని బిడ్డలు. మీరు దేశంలో ఉన్న జనులందరిలో ప్రభు నిన్ను చూసి తన స్వకీయ సంపాద్యముగా చేసుకున్నాడు. హల్లెలూయా. నీవెవరంటే యేసు ప్రభుల వారు సొత్తు. యేసు ప్రభుల వారి, you are belongs to Jesus Christ property. నేను ఎవరంటే యేసు ప్రభుల వారి సొత్తు. హల్లెలూయా. ఎందుకు ఆ మాట అన్నాడు అంటే చూడండి, దేశంలో ఉన్న జనులందరిలో నిన్ను స్వకీయ సంపాద్యముగా నేను చేసుకున్నాను, నువ్వు నా సొత్తు అని ఎందుకన్నాడంటే, ఇప్పుడు నేను చెప్పిన ప్రతిపన్న స్కూటర్ ముట్టుకుంటే ప్రతిపన్న ఎత్తి అన్నాడు, సొత్తు కాబట్టి. కిట్టన్న కారెక్తే అయ్యి దిగు అన్నాడు, సొత్తు కాబట్టి. నీవు ప్రభు సొత్తు అయితే సాతానుడు నిన్ను కానీ నీ కుటుంబమును కానీ నీ పిల్లల్ని కానీ ముట్ట నివ్వడంటాడు. సాతానా వారు నా సొత్తు, వాళ్ళను ముట్టకు. సాతానా వారు నా సొత్తు, వాళ్ళను ముట్టకు. సాతానా వారు చేస్తున్న వ్యవసాయం నా సొత్తు. సాతానా వారి వ్యాపారం నా సొత్తు. సాతానా వారి పిల్లలు నా సొత్తు. సాతానా వారి ఇల్లు, వారి కలిగిన సమస్తము నా సొత్తు. ఈ దేశంలో నేను వారిని స్వకీయ సంపాద్యముగా సంపాదించుకున్నా. సైతాన్ అడుగుతుంది, ఎట్లా సంపాదించుకున్నావు? How it is possible? ఎట్లా నీ సొత్తు అవుతారు అంటే ప్రభు చెప్తాడు, పరలోకము నుండి నేను దిగి మనుషులలో మనుషుడుగా పుట్టి 33.5 సంవత్సరము జీవించి 3.5 సంవత్సరం పరలోక రాజ్యమును గూర్చి ప్రజలకు బోధించి తరువాత వీరిని సంపాదించుకోవటానికి కపాలమని అద్దమిచ్చే గొల్గొతా కొండపైన సిలువలో నా ప్రాణం పెట్టి వారిని నా రక్తముతో కడిగి శుద్ధీకరించి నీవు వారిలో కలుగజేసిన పాప మరకలన్నీ కడిగి వేసి వారిని శుద్ధీకరించి పవిత్రపరచి వారిని ఈ దేశంలో నా సొత్తుగా చేసుకున్నాను. సైతానుకు అంత వివరణ, అంత క్లారిటీ ఇస్తాడు దేవుడు. నీవు దేవుని సొత్తయ్యున్న ప్రజలం మనం, దేవుని సొత్తయ్యున్న ప్రజలం మనం. మన ఇల్లు ఆయందే, మన కారు ఆయందే. దయచేసి గమనించాలి. మన వెహికల్ ఆయందే, మన వ్యవసాయం అయిందే. ప్రభువు చెప్పండి, ప్రభా it is belongs to you, ఈ వ్యవసాయం నీది, దయచేసి ఎలాగ చేసుకోవాలనో నేర్పించు. ఈ వ్యాపారం నీది, ఎలాగ చేయాలనో నేర్పించు. ఈ ఉద్యోగం నీది, ఎలాగ చేయాలనో నేర్పించు. నీవు A1 క్యాడర్లో నిలబడటానికి దేవుడు కృప దయచేస్తాడు. నమ్మిన వారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన స్వకీయ సంపాద్యముగా చేసుకుని ఏం చేస్తారు ప్రభా? ఈ దేశ జనులకు నిన్ను నేను పరిచయము చేయుదును. ఈ దేశ జనులకు నేను నిన్ను పరిచయము చేయుదును. హల్లెలూయా. మీరు నమ్మండి, ఈరోజు మీరు ఇట్లే ఉన్నారు. రేపు ప్రొద్దున్నే మీ బిడ్డలు దేశానికి పరిచయం అవుతారు, ప్రపంచానికి పరిచయం అవుతారు. దయచేసి గమనించాలి. పౌలుని దేవుడు ఆఫ్రికా తీసుకెళ్ళచ్చు. Why? Because colour is like that. John America తీసుకెళ్ళచ్చు, కారణం తెల్లగున్నాడు కాబట్టి. దయచేసి పెద్దోడిని ప్రభుదేవాన్ని ఫిలిప్పీన్కి తీసుకెళ్ళచ్చు, ఎందుకంటే వాళ్ళు పొట్టోళ్ళు కాబట్టి. దయచేసి దేశంలో జనులకు నిన్ను పరిచయం చేస్తాడు ఆయన. మీరు నమ్మండి, శనివారం వస్తే మా ఇంట్లో ఎనుములు ఆవులు ఉండేవి. ఆవులు తోలుకొని పోయి ఎగురుకుంటూ ఉండేవన్నీ శాండ్లల్లో. ఏరోప్లైన్ వస్తే మలతాడుతో శరాయి బిగించుకుండేవాడిని, శరాయి పట్టుకొని ఏరోప్లైన్ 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 పరుగు పరుగు అందరికంటే ముందు పరిగెత్తేవాడిని. శరాయి ఒక పక్క ఊసిపోతా ఉంటే పట్టుకొని ఆడ ఆడని ఎంతసేపు కనిపిస్తుంది అది. పరిగెత్తి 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 అది కనిపించకపోయేటప్పటికే మళ్ళీ మేమందరూ నేను చూసిన శాంచేపు, నేను చూసిన శాంచేపు అని. నా జీవితంలో ఎప్పుడు ఏరోప్లైన్ ఎక్కుతానని నాకు తెలియదు.
ఇప్పుడు కనీసం నెలకి 2 సార్లు అయినా ఏరోప్లేన్ ఎక్కుతూ ఉన్నాను. ఆ కూర్చున్నప్పుడు అంతా అనుకుంటాను, నాకు ఆ శరాయి, ఆ సొగ్గుడ్డ, మల్తాడు గ్యాప్ వస్తుంది. ఆడు కూర్చున్నప్పుడు నాకే సిగ్గు అవుతుంది. ఎట్లా పరిగెత్తినోనివే, ఏందిరా నువ్వు ఇప్పుడు ఫ్లైట్ ఎక్కినావని నా మనసాక్షి నాకే చెప్తాది. నేనంటాను, నోరు మూయి, దేవుణ్ణి చూసినా దేవుడు నన్ను సంపాద్యముగా చేసుకొని దేశజనులకు నన్ను పరిచయం చేస్తాడు, నువ్వు నోరు మెయ్యి అని చెప్తాను. ఎవరిని? పాత పురుషుణ్ణి. పాతోడు అంటాడు నన్ను, ఏ సరాయి పెట్టుకొని పరిగెత్తలా నువ్వు అంటాడు. నేను ఇప్పుడు కొత్త పురుషుని, ప్రభు సంపాద్యంగా నన్ను చేసుకొని దేశ జనులకు నన్ను పరిచయం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నన్నే కాదు, రేపు మిమ్మల్ని కూడాను నమ్మండి, రేపు మిమ్మల్ని కూడా నమ్మండి. హల్లెలూయా. నా దేవుడంత నమ్మకస్తుడు ఎవరు లేరు. ఈరోజు నా పక్కన బిడ్డలందరినీ నిలబెట్టుకున్న వాళ్ళందరినీ చూసి నాకు ఏడుపు వచ్చింది. ఈ బిడ్డలందరూ దేవుని కోసం దేశానికి పరిచయం కావాలి. బిడ్డలందరూ దేవుడు వీళ్ళని దేశానికి పరిచయం చేయాల. నాకు చాలా ఏడుపు వచ్చింది. ప్రతి వారం ఆ బిడ్డలు ఆ రీతిగా ఇక్కడ నిలబడి దేవుని స్తుతించాలి. హల్లెలూయా. ప్రపంచానికి ఉపయోగపడే బిడ్డలు కావాలి మన బిడ్డలు. ప్రపంచానికి ఉపయోగపడే వాళ్ళు, వారి చేతిలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ పెట్టుకొని ప్రపంచానికి సత్య సువార్తని ప్రకటించేవారుగా నా ఇంట్లో నుండి బిడ్డ బయలుదేరాలి. నా ఇంట్లో నుండి బిడ్డ బయలుదేరునుగాక. నా ఇంట్లో నుండి బిడ్డ బయలుదేరునుగాక. భవిష్ నైజీరియా వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతాడు అంతే. ఆయన పాదాల చెంత కన్నీరు కార్చాల. నాయన నన్ను వాడుకో, నేను నీ సొత్తు, నన్ను వాడుకో, నేను నీ సొత్తు. ప్రవీణ్ ఆస్ట్రేలియా వెళ్ళిపోతాడు. ఇంక తపలాకి ఎవరు లేరు, ఆ కీబోర్డ్కి ఎవరు లేరు, రెండు నేను కొట్టుకొని చావాలి. దయచేసి గమనించాలి, ప్రపంచానికి దేవుడు మీ పిల్లల్ని పంపబోతున్నాడు. నమ్మండి. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. బైబిల్ అంటే అది, మీరు శ్రద్ధగా నా మాట విని నా నిబంధనను అనుసరించిన ఎడల దేశ జనులలో మిమ్ములను నా స్వకీయ సంపాద్యముగా చేసుకుంటాను. ఏం చేసుకుంటావు ప్రభా? నన్ను సంపాదించుకొని ఏం చేస్తావు? కారు సంపాదించుకొని ఏం చేస్తున్నాడు? ఉపయోగించుకుంటున్నాడు. స్కూటర్ సంపాదించి ఏం చేస్తున్నాడు? ఉపయోగించుకుంటున్నాడు. పాత్ర సంపాదించుకొని ఏం చేస్తున్నాడు? ఉపయోగించుకుంటున్నారు. ప్రభు నిన్ను స్వకీయ సంపాద్యంగా చేసుకుంటే నా ప్రభు నిన్ను ప్రపంచమంతా ఉపయోగించుకుంటాడు. నా ప్రభు నీ పిల్లల్ని ప్రపంచమంతా ఉపయోగించుకుంటాడు. హల్లెలూయా. నా మాట నమ్మిన వారు ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం.
హల్లెలూయా. సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలం మనం. ఆయన మాట శ్రద్ధగా వినండి. పనికిరాని వాళ్ళు చాలామంది ఆయన మాట మిమ్మల్ని విననివ్వకుండా ఎవరెవరో ఎవడెవడో వాళ్ళ మాటలు మీకు చెప్తూ ఉంటారు. దయచేసి ప్రయోజనం లేని మాటలు వినద్దండి. ఆయన మాట శ్రద్ధగా వినండి. ఆయన మాట శ్రద్ధగా వినండి. ఆయన నిబంధనను పాటించండి. దేశ జనులలో నిన్ను స్వకీయ సంపాద్యంగా చేసుకుంటాడు. నిన్ను సంపాదించుకుంటాడు. సంపాదించుకొని ఏ దేశంలో నిన్ను స్వకీయ సంపాద్యంగా చేసుకున్నాడో ఆ దేశ ప్రజల మధ్యన నిన్ను వాడుకోవడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. రేపో మాపో మీరు దేశాలు తిరుగుతారు. రేపో మాపో ప్రభు మిమ్మల్ని దేశాలకు తీసుకెళ్తాడు. చూడటానికి కాదు, ఆయన సత్య సువార్త ప్రకటించడానికి.